బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి ఫైర్ స్టేషన్ మంజూరు అయ్యేందుకు కృషి చేసిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బిసిల సంక్షేమం కోసం కల్పిస్తున్న సబ్సిడీ రుణ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని బుచ్చి పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి బుచ్చి పట్టణానికి ఫైర్ స్టేషన్ మంజూరు అయ్యేందుకు కృషి చేసిన మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చి నగర పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికే 1,43,94,790 రూపాయల నిధులు మంజూరు అయ్యాయని ఆమె వెల్లడించారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికి సంబంధించిన టెండర్లు కూడా పూర్తయ్యాయని, అగ్నిమాపక కేంద్ర నిర్మాణంతో ఒక్క బుచ్చి పట్టణమే కాకుండా పరిసర గ్రామాలలో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే నివారించేందుకు వీలుంటుందన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో తాను చైర్పర్సన్ గా ఉన్న సమయంలో బుచ్చి పట్టణ అభివృద్ధికి సంబంధించిన మౌలిక సదుపాయాలు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రిన్, 11వ వార్డ్ కౌన్సిలర్ రాచూరు సత్యనారాయణ పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి ఫైర్ స్టేషన్ నిర్మాణానికి 1,47,00,000 రూపాయలు మంజూరైనవి. ఈ భవన నిర్మాణం మల్దేవి పక్కన డంపింగ్ యార్డ్ ఉన్న స్థలంలో నిర్మించడం జరుగుతుంది. అందుకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నా తరపున, కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.